హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. స్క్వేర్ నెక్కే కార్నర్స్ రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో ఇన్విజిబుల్గా స్టిచ్ వేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి కూడా పైపింగ్ ఇన్విజిబుల్గా స్టిచ్ వేశాను. ఇక్కడ పైపింగ్ చూసారా, ఒక సన్నని లైన్ లాగా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టు రాకుండా బ్లౌజ్ని ఈ విధంగా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా frontpart పొడవుని కరెక్ట్గా ఇవ్వాలి. shapebelt చెస్ట్ క్రింద మాత్రమే రావాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ని డిజైన్ చేశాను. starneck కూడా పైపింగ్ని ఈ మెథడ్లో డిజైన్ చేశాను, ఎక్కడ లాగినట్టు లేకుండా. చూసారా, బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా వచ్చిందో. కార్నర్స్ రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. చూసారా, ఇక్కడ ఎల్ షేప్లో పైపింగ్ ఇలా నీట్గా వచ్చింది. ఈ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు, పైపింగ్ వేస్ట్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా. ఇలా స్ట్రైట్గా రావాలి. కటింగ్లో వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా ఫిట్టింగ్ ఇచ్చాము అంటే బ్లౌజ్ రెడీ అయ్యాక ఇంత నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి ఇలా ఉంది. క్రింది వైపున స్మాల్ బార్డర్ ఉంది, ఒక సైడు బిగ్ బార్డర్ ఉంది. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను. ఈ క్లయింట్కి దిగుభుజాలు ప్రాబ్లం ఉంది, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ, బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ బ్రాడ్ ఉండాలి, shoulder డ్రాప్ అవ్వకూడదు. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కదా friends. Upper chest loose, middle chest, నడుము లూజ్, హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్, ఇలా వాళ్ళ అపెక్స్ పాయింట్తో సహా మనం మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి బస్ట్ క్రింద కూడా మెజర్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ ఒక సైడు ఇలా బార్డర్ ఇచ్చారు కదా, ఈ బార్డర్ని హ్యాండ్స్ పార్ట్కి డిజైన్ చేయాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఒక్క వీడియోతోనే బ్లౌజ్ కటింగ్లో మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. క్లయింట్కి ఎక్కడ బ్లౌజెస్ స్టిచ్ చేసుకున్నా అంటే మాస్టర్స్ కూడా స్టిచ్ చేసినా కూడా సెట్ కాలేదన్నారు. దిగుభుజాలు ప్రాబ్లం ఉంది, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు బస్ట్ వెయిట్కి బ్లౌజ్ అనేది ముందు వైపుకి వచ్చేస్తుంది. అంటే shoulder పైన స్టిచ్ ఉంటుంది కదా, ఆ కుట్టు అనేది ముందుకు వచ్చేస్తుందంట.
అలా రాకుండా బ్లౌజ్ని డిజైన్ చేయమన్నారు. ఫ్రంట్ పార్ట్లో బస్ట్కి సరిపడా క్లాత్ లేదు అని అంటే బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి క్లాత్ అనేది ముందుకు లాక్కుంటారు. కాబట్టి frontpart పొడవు అనేది చాలా ఇంపార్టెంట్. దిగుభుజాల ప్రాబ్లం ఉంది కదా, అందువల్ల అలాంటి టిప్స్ని పాటిస్తే దిగుభుజాల ప్రాబ్లం ఉన్నప్పుడు shoulder డ్రాప్ అవ్వకుండా, armhole దగ్గర లూజ్ రాకుండా, బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు frontpart పొడవుని ఎలా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిహేనున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మిడిల్ చెస్ట్తో బ్లౌజ్ని కట్ చేస్తే frontpart లూజ్ వచ్చేస్తుంది. బాడీ మెజర్మెంట్స్తో కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్తోనే బ్లౌజ్ని కట్ చేయాలి. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ ముప్పై ఐదు ఇంచెస్ కదా, ముప్పై ఐదు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి, ఎనిమిది ముప్పావు ఇంచెస్. అంటే ఇక్కడ నేను బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నానో సేమ్ అదే మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. కాబట్టి ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇస్తున్నాను. ఇక్కడ ఎనిమిది ముప్పావు ఇంచెస్ కదా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను, అంటే తొమ్మిది పావు ఇంచెస్కి బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం బాడీ మీద కొలతలు తీసుకున్నప్పుడు అలానే కట్ చేసాము అంటే బాగా టైట్గా అయిపోతుంది. ఒకవేళ టైట్గా ఇష్టపడే వాళ్ళకి స్టిచ్ చేయొచ్చు, కానీ కంఫర్ట్గా ఉండదు. ఎప్పుడెప్పుడు బ్లౌజ్ని తీసేద్దామా అన్నట్టు ఉంటుంది. అలా కాకుండా బ్లౌజ్ వేసుకుంటే కంఫర్ట్గా ఉండాలి, ఫ్రీగా ఉండాలి. కాబట్టి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. నెక్స్ట్ సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా నడుం లూజ్కి మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడికే మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ మార్క్ చేశాను. నెక్స్ట్ నడుము లూజ్ ఏడు మీద నాలుగు గీతలకి రెడీ అయింది. అంటే ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ మనకి డాట్స్ కోసం ఇక్కడికి ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటే నడుము లూజ్ ఇక్కడికి వస్తూ ఉంది. అక్కడ నుంచి ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా ఇచ్చాను. లేదు చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని మార్క్ చేసుకున్నా ఇబ్బంది ఏమీ ఉండదు. మీకు ఎలా కావాలంటే ఆ విధంగా డ్రా చేసుకోండి. ఇక్కడ నడుము లూజ్లో నాలుగో భాగం తీసుకున్నాను. ఖర్చు కోసం అంటే డాట్స్ కోసం ఒకటి పావు ఇంచెస్ తీసుకున్నాను. అలాగే సైడ్ జాయింట్ వైపుకి రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా అయినా మార్క్ చేసుకోండి, లేదా చెస్ట్ లూజ్కి ఈక్వల్గా మార్క్ చేసుకున్న ఇబ్బంది ఏమీ ఉండదు. సైడ్ జాయింట్లో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి మనం ఐదు పావు ఇంచెస్ వరకు ఫుల్ shoulder మార్కింగ్ చేసుకోవచ్చు. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను కదా, చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి.
కానీ వీళ్ళకి దిగుభుజాల ప్రాబ్లం ఉంది కాబట్టి ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకొని మిడిల్లో shoulder స్ట్రాప్ కోసం రెండున్నర ఇంచెస్ని మార్క్ చేశాను. నా వైపుకి ఒక పావు ఇంచుని అంటే మెడ పీసు లేదా నెక్ లైన్ కోసం ఒక పావు ఇంచుకి మార్క్ చేశాను. నెక్ చూసారా, చాలా చిన్నదిగా మార్క్ చేశాను. shoulder స్ట్రాప్ మాత్రం ఎక్కువ ఇచ్చాను, ఎందుకంటే వీళ్ళకి దిగుభుజాలు ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ రెండు ఇంచెస్కి రెడీ అయింది కదా, క్రింది వైపును కూడా కరెక్ట్గా రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే shoulder డ్రాప్ అవ్వకుండా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. దిగుభుజాల ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ విధంగా డిజైన్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం ఇలా ఒక హాఫ్ ఇంచుకి కానీ లేదా ముప్పావు ఇంచుకి కానీ లేదా వన్ ఇంచ్ వరకు కూడా బ్రాడ్ ఇవ్వచ్చు. ఇవన్నీ కస్టమర్ చాయిస్, మీ ఇష్టం. బ్రాడ్ వాళ్ళు ఎంత అడిగితే ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్కి బ్రాడ్ని మార్క్ చేశాను. క్రింది వైపున ఇలా హాఫ్ ఇంచ్ బ్రాడ్ ఇస్తే ఎక్కువ బ్రాడ్ ఉండదు, అందువల్ల ముప్పావు ఇంచుకి బ్రాడ్ ఇస్తున్నాను. చూసారా, ఇలా ముప్పావు ఇంచుకైనా బ్రాడ్ ఇవ్వండి లేదా వన్ ఇంచుకైనా బ్రాడ్ ఇవ్వండి. ఇవన్నీ కస్టమర్ చాయిస్. ఆల్రెడీ ఈ క్లయింట్కి దిగుభుజాల ప్రాబ్లం ఉంది కాబట్టి పై వైపున నెక్ని అస్సలు కదిలించకూడదు, క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. చూసారా, ఇలా ముప్పావు ఇంచుకి క్రింది వైపున బ్రాడ్ ఇచ్చాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. లేదు ఇక్కడ ఇంకా బ్రాడ్ తక్కువ అని అంటే వన్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. ఈ క్లయింట్కి armhole లూజ్ వచ్చేసి ఎనిమిది పావు ఇంచెస్. ఇక్కడ ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. armhole డౌన్ ఐదున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. ఇక్కడ armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఏ మాత్రం తక్కువైతే చంక దగ్గర టైట్ అయిపోతుంది. ఒకవేళ ఎనిమిదిన్నర ఇంచెస్ అలా వచ్చింది అని అంటే చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్ రావాలి. కార్నర్లో ఇలా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఈ ఎల్ షేప్ మార్కింగ్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ లైన్స్ని బేస్ చేసుకొని armhole కర్వ్ని ఇలా డ్రా చేసుకున్నారు అంటే armhole కర్వ్ చాలా నీట్గా వస్తుంది. కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, నాకు కరెక్ట్గా మ్యాచ్ అయింది. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి armhole లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఇలా చెక్ చేసుకున్నారు అంటే armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే పైకి కానీ క్రిందికి కానీ armhole డౌన్ని డ్రా చేసుకొని మళ్ళీ సేమ్ ఇదే విధంగా armhole కర్వ్ని డ్రా చేసుకొని చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఈ విధంగా మ్యాచ్ అయింది అని అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు, shoulder అస్సలు డ్రాప్ అవ్వదు. ఇక్కడ పై వైపున నెక్ని అస్సలు కదిలించలేదు, క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇచ్చాను. shoulder స్ట్రాప్ ఇలా ఎక్కువ తీసుకున్నాను, నెక్ వెడల్పు తగ్గించాను.
అంటే దిగుభుజాల ప్రాబ్లం ఉన్నప్పుడు పై వైపున నెక్ అనేది ఎక్కువ ఇచ్చేస్తే shoulder డ్రాప్ అయిపోతుంది. కాబట్టి మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయాలి. ఇక్కడ లైనింగ్ పెద్ద పన్నా తీసుకున్నాను, అందువల్ల హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాదు. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ప్లేస్ చేసుకుంటున్నాను. అంటే ఇక్కడ పన్నా పెద్దదిగా ఉంది కాబట్టి హ్యాండ్స్కి అసలు జాయింట్ రాదు. మీరు ఫోల్డింగ్ ఇలా నీట్గా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినా కూడా జాయింట్ అసలు రాదు. అలాగే ఫోర్ లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. చూసారా, లైనింగ్ని షింక్ చేయడం వలన ఎర్రర్ ఎంత వచ్చిందో, ఇలా మనం షింక్ చేసినందువల్ల ఈ ఎర్రర్ అనేది పోతుంది. సపోజ్ మీరు షింక్ చేయకుండా బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఒక హ్యాండ్ పైకి వెళ్ళిపోతుంది, ఒక హ్యాండ్ క్రిందికి వచ్చేస్తుంది. ఒరిజినల్ క్లాత్ ఏమో అలాగే ఉంటుంది, లైనింగ్ మాత్రం పైకి లాగినట్టుగా వెళ్ళిపోతుంది. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకుని క్రింది వైపున ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను కాబట్టి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్, పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిన్నర ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ మూడు ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఐదు పావు ఇంచెస్ ఉంది. ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒకటిన్నర లేదా రెండు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. నేనైతే రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ shoulder దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, పావు ఇంచి తగ్గించేసి ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పావు ఇంచి తగ్గించడం వలన ఇక్కడ క్రాస్ ఉంటుంది కదా, హ్యాండ్కి ఈ కరువు ఉంది చూసారా, ఈ కరువుకి సాగే గుణం ఉంటుంది. సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవుతాయి. హ్యాండ్ కర్వ్ని డైరెక్ట్గా బిగినర్స్కి డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు పాయింట్స్ని ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ రెండు మార్కింగ్స్ని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ పన్నా పెద్దదిగా తీసుకున్నాను కాబట్టి హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ రాలేదు ఫ్రెండ్స్. ఇక్కడ టక్స్ని ఇచ్చేయాలి. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఈ స్లీవ్స్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ క్రింది వైపున వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ పై వైపుకి ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. లోతు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ తీస్తున్నాను. frontpart లో బస్ట్ ఎక్కువ, నెక్స్ట్ దిగుభుజాల ప్రాబ్లం ఉంది కాబట్టి shoulder డ్రాప్ అవ్వకుండా armhole దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే లోతు ఇలా హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువగా తీసుకోవాలి. ఇలా మార్క్ చేసాము అంటే చాలా నీట్గా ఉంటుంది. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఈ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చాము అంటే మనకి హ్యాండ్స్ పార్ట్కి లోతుని కట్ చేసాము అని అర్థమవుతుంది. చూసారా, ఈ విధంగా హ్యాండ్స్కి లోతుని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఇలా చుట్టూ డ్రా చేసుకోవాలి. ఈ armhole కరువు ఉంది చూసారా, ఈ మార్కింగ్స్ అన్నిటిని నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేయడం వలన ఈజీగా లోతుని మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ frontpart fitting చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ కొంచెం డ్రాయింగ్ అనేది నీట్గా రాలేదు, మళ్ళీ డ్రా చేశాను. క్రింది వైపున మన మెథడ్లో రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, frontpart పొడవు ఇక్కడికి వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి అంతే. కానీ frontpart పొడవును బట్టి మనం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మిడిల్లో మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గరికి హాఫ్ ఇంచ్కి లోతుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఈ మూడు మార్కింగ్స్ని ఇలా డ్రా చేయడం వలన లోతుని పర్ఫెక్ట్గా ఇలా డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ frontpart పొడవుని మార్క్ చేయడం కోసం ఇక్కడ పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి frontpart పొడవు కరెక్ట్గా ఏడు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక సైడ్ కూడా మార్క్ చేసుకొని పై వైపున మెడ పీసు లేదా నెక్ లైన్ కోసం ఒక పావు ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్ నెక్ని డ్రా చేస్తున్నాను కాబట్టి పై వైపుకి ఇలా ఒక ఇంచుకి మార్క్ చేసుకొని కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు. ఒక పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో బ్రాడ్ ఇస్తున్నాను. పై వైపున నెక్ని అస్సలు కదిలించకూడదు. నెక్ ఎలా ఉందో సేమ్ అలానే ప్లేస్ చేసుకొని ఈ బ్రాడ్ దగ్గర నుంచి ఇలా స్టార్ షేప్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా నెక్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది బ్రాడ్ లేకుండా, అలాగే ఫ్రంట్ పార్ట్లో ఈ shoulder దగ్గర స్టిచ్ అనేది క్రిందికి రాకుండా కరెక్ట్గా ఉంటుంది. Front part hooks belt and kaja belt పొడవు మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుని మిడిల్లో సెకండ్ డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున shapebelt కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను. frontpart పొడవు చూసారా పద్నాలుగు ఇంచెస్ రావాలి. అంటే బ్యాక్ పార్ట్ పొడవు పద్నాలుగున్నర ఇంచెస్, frontpart పొడవు పద్నాలుగు ఇంచెస్, అంటే హాఫ్ ఇంచ్ మాత్రమే డిఫరెన్స్ వస్తుంది. అంటే బస్ట్ ఎక్కువగా ఉండడం వలన frontpart పొడవు అనేది కరెక్ట్గా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఇవ్వాలి. ఏ మాత్రం మీరు తగ్గించారు అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ స్టిచ్ ఉంది చూసారా, ఈ shoulder దగ్గర ఈ కుట్టు ముందుకు వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్కి తగినంత క్లాత్ ఇవ్వలేదు అని అంటే ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోక బ్యాక్ సైడ్ నుంచి క్లాత్ని ముందుకి లాక్కుంటారనమాట. అందువల్ల ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని ఇవ్వాలి బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు.
మిడిల్లో డాట్ కోసం ఈ ఫ్రంట్ సైడ్ నుంచి మూడున్నర ఇంచెస్కి మిడిల్లోకి మార్క్ చేసుకొని టూ సైడ్స్ ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి. క్లయింట్ నడుం లూజ్ ఇరవై తొమ్మిదిన్నర ఇంచెస్లో నాలుగో భాగం ఏడు పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, నేను మళ్ళీ మార్క్ చేస్తున్నాను. ఇరవై తొమ్మిదిన్నర ఇంచెస్ నడుం లూజ్ కదా. ఇలా టేప్నైనా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోండి, లేదా మనకి ఇరవై తొమ్మిదిన్నర ఇంచెస్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. కరెక్ట్గా ఇలా టేప్ని ప్లేస్ చేస్తే ఏడు పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి మూడున్నర ఇంచెస్కి తీసుకుంటున్నాను. ఇక్కడ నడుము లూజ్ ఏడు పావు ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి మార్క్ చేసుకొని ఏడు పావు ఇంచెస్కి ఎక్కడికైతే మార్కింగ్ వస్తుందో అక్కడికి మార్క్ చేసుకొని ఇక్కడ సైడ్ ఖర్చు కోసం రెండు ఇంచెస్ సరిపోతుంది. చూసారా, ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఏడు పావు ఇంచెస్కి ఎక్కడైతే మార్కింగ్ వస్తుందో అక్కడ నుంచి కరెక్ట్గా రెండు ఇంచెస్ ఖర్చు తీసుకోవాలి. సైడ్ జాయింట్ సైడు ఇలా ఖర్చు తీసుకొని ఆ ఖర్చుని కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వెళ్తుంది. సైడ్ జాయింట్ సైడ్ కూడా ఖర్చు నీట్గా వెళ్తుంది. Front side hooks belt and kaja belt కూడా ఖర్చు కరెక్ట్గా ఇవ్వాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకుంటే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అస్సలు రాదు. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వస్తుంది. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. పొడవుని ఏమాత్రం తగ్గించారు అంటే చెస్ట్ మీదికి shapebelt వెళ్ళిపోతుంది. లేదు ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ ఇచ్చారు అంటే ఫ్రంట్ పార్ట్ అసలే చెస్ట్ ఎక్కువ కాబట్టి వెయిట్కి క్రిందికి జారిపోతుంది. అందువల్ల ఫిట్టింగ్ నీట్గా ఉండదు. ఇలా ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇచ్చాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక ఇక్కడ గ్యాప్ ఉంది చూసారా, ఈ గ్యాప్లో కరెక్ట్గా ఈ త్రీ ప్లేసెస్లో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత వచ్చిన గ్యాప్కి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి స్టిచ్చింగ్ కోసం. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ క్లాత్ క్రింద కరెక్ట్గా shapebelt రావాలి అంటే కరెక్ట్గా ఇక్కడ నేను తొమ్మిదిన్నర లేదా పది ఇంచెస్ వరకు shapebelt పొడవు తీసుకుంటున్నాను. మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకు మూడు ఇంచెస్ గ్యాప్ ఉంది అంటే చెక్ చేశాను కదా, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా అంటే నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మిడిల్లో ఒకటి పావు ఇంచెస్ ఉంది, రెండు పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. థర్డ్ ప్లేస్లో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని షేప్ బెల్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున కానీ ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ కరువుకి సాగే గుణం ఉంటుంది. చెస్ట్ని ప్రెస్ చేసినట్టుగా లేకుండా ఫ్రీగా ఉంటుంది. అంటే కరువు షేప్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ, అలాంటప్పుడు టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండాలి అంటే ఈ కర్వ్ షేప్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలా షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా shapebelt కరెక్ట్గా వస్తుంది. డాట్స్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఈ మిడిల్లో టక్స్ ఇచ్చాను కదా, ఆ టక్స్ దగ్గరికి కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకొని మూడున్నర ఇంచెస్కి ఫస్ట్ డాట్ హైట్ని తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్ తీసుకోవాలి. హైట్ ఎందుకు ఎక్కువ ఇస్తాము అంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు వెయిట్కి క్రిందికి జారకుండా లిఫ్టింగ్ కోసం అన్నమాట. అంటే ఇలా స్టిచ్ అనేది పైకి స్టిచ్ చేయడం వల్ల ఫ్రంట్ పార్ట్లో బస్ట్ పైకి లేచినట్టుగా వస్తుంది. అంటే వెయిట్కి క్రిందికి జారకుండా ఇలా ఫస్ట్ డాట్ హైట్ పెంచుకోవాలి. సెకండ్ డాట్ని రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. థర్డ్ డాట్ని మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇలా మనం త్రీ డాట్స్ని మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకుని క్రింది వైపున ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను. బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేశాను. shapebelt కూడా క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసుకుని కట్ చేశాను. ఒరిజినల్ క్లాత్లో క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి నాకు ఎక్కడా జాయింట్స్ రాలేదు. క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకుండా ఫోల్డింగ్ సైడ్ మనకి క్లాత్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేయడం వల్ల మనకి డోరీస్కి లత్కన్స్కి క్లాత్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఒరిజినల్ క్లాత్లో క్లాత్ ఎక్కువగా ఉంటే మనం షేప్ బెల్ట్కి వన్ ఆర్ టూ లేయర్స్ ఈ ఒరిజినల్ క్లాత్లోనే తీసుకున్నాము అంటే shapebelt స్టిఫ్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు shapebelt మనం ఎంత స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటే frontpart చెస్ట్ అనేది క్రిందికి జారకుండా నీట్గా రెడీ అవుతుంది. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజెస్కి మ్యాచ్ అయ్యే విధంగా పైపింగ్ క్లాత్ను కూడా తీసుకున్నాను. అంటే ఇక్కడ గోల్డ్ కలర్ ఈ బ్లౌజ్కి మ్యాచ్ అవుతుంది, ఇక్కడ ఈ బ్లౌజ్కి కొంచెం లైట్ కలర్తో గోల్డ్ కలర్ మ్యాచ్ అవుతుంది. సేమ్ మెజర్మెంట్స్తో ఈ రెండు బ్లౌజెస్ని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్లో ఇలా స్క్వేర్ నెక్, కార్నర్స్లో రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. పైపింగ్ చూసారా, ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా వచ్చిందో. armhole కరువు కానీ లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేశాను. చూసారా, ఖర్చు కనిపించకుండా ఈ మెథడ్లో మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ ఇంత పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇచ్చాను. నెక్ దగ్గర చూసారా, పైపింగ్ ఒక స్ట్రెయిట్ లైన్ లాగా రావాలి. ఇక్కడ ఎల్ షేప్లో ఈ కార్నర్ అనేది కరెక్ట్గా రావాలి. shapebelt చెస్ట్ క్రింద మాత్రమే రావాలి. ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ కూడా back side square neck, corners ఇలా రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. ఇక్కడ హాఫ్ హ్యాండ్స్ని డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో ఇలా స్టార్ నెక్ని, frontpart కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాను. frontpart చెస్ట్ క్రింద మాత్రమే shapebelt వచ్చేలా డిజైన్ చేశాను. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అలాగే ఇవ్వాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైపింగ్ అస్సలు గుచ్చుకోకూడదు.
పైపింగ్ గుచ్చుకోకూడదు అంటే ఈ పైపింగ్ వేస్ట్ అనేది బ్లౌజ్ లోపలికైనా వెళ్ళిపోవాలి ఇన్విజిబుల్గా, లేదా మనకి స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ, అంటే ఇక్కడ కాటన్ లైనింగ్ కాబట్టి ఈ పైపింగ్ వేస్ట్ అనేది కాటన్ క్లాత్ లోపలికి వెళ్ళేలా డిజైన్ చేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు, కంఫర్ట్గా ఉంటుంది. పైపింగ్ మాత్రమే ఒక సన్న లైన్ లాగా రెడీ అవుతుంది. ఈ బ్లౌజ్ శారీ ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. రెండు బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ట్యుటోరియల్స్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.